ఇందిరానగర్ కాలనీ లేదు దీంట్లో.
ఇందిరా కాలనీ లేదు కదా మేడం. గర్ల్స్ హై స్కూల్ పక్కకి వెళ్ళండి.
ఆరు ఆరు కౌంటర్లు వేసారు.
చేయండి దరఖాస్తులు. ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డు. తర్వాత
అక్కడ స్త్రీలు ఉన్న
మీకు ప్రచారం చేస్తా ఇక్కడ కాదు, మీకు షెడ్యూల్లో వేరు వేరు చోట్ల ఇవ్వాలని.
T T D road, Nehru press road, Pokala వారి వీధి, పోతుల వారి వీధి. అనగా ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు, నాలుగో వార్డు అంటే చప్టా దిగువ కట్టాలపాడు, బంక్ రోడ్డు, బ్రాహ్మణ వీధి, విస్తా కాంప్లెక్స్, క్యూలేను, రాజవీధి, రంగనాయకగుట్ట, ముదిరాజు బజారు, బ్రాహ్మణ వీధి, రాజవీధి, నెహ్రూ ప్రెస్ రోడ్డు, కళ్యాణ మండపం రోడ్డు, డాక్టర్ నరసింహ వీధి. ఏడో వార్డు గర్ల్స్ స్కూల్లో ఏడో వార్డు, ఎనిమిదో వార్డు, మన ఐదో వారు ఇక్కడ నుంచి నాలుగో వార్డులో మాత్రము మన తహసీల్దార్ కార్యాలయంలో తీసుకుంటున్నారు దరఖాస్తుల్ని. తర్వాత ఐదో వార్డు, ఆరో వార్డు ఇక్కడ తీసుకుని దరఖాస్తు పంపిణీ చేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు హడావుడిగా చేయడం జరిగింది. ఏ వార్డు అన్నా? రేపు ఇలాగే మూడు కౌంటర్లు, ఎల్లుండి మూడు కౌంటర్లు, అలాగే వరుసగా ఆరో తారీఖు వరకు మూడు కౌంటర్లు. ఇలాగే మనం ఎట్లా చేస్తాం? సర్వీస్ నెంబర్ రాయాలా, గ్యాస్ కనెక్షన్ ఐదు వందల రూపాయలకి గ్యాస్ కొనడం ముఖ్యం. ఇళ్ళ లేని వాళ్ళు ఇల్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకే కుటుంబంలో తండ్రికి ఇల్లు ఉంటుంది, కొడుకు ఉండదు, స్థలం ఉంటుంది. ఏ కౌంటర్లో అయినా ఇవ్వచ్చు. వికలాంగులు అక్కడ ఇవ్వచ్చు, వృద్ధులు వృద్ధులు ఇవ్వచ్చు.
ఓకే, నమస్కారం అండి. ఈరోజు భద్రాచలం మండలంలో ఉన్నటువంటి భద్రాచలం గ్రామ పంచాయతీలో మరి ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మరియు మా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వార్డు వారీగా మేము గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఈ గ్రామ సభలు ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుండి జనవరి ఆరవ తారీఖు వరకు జరుగుతాయి ఈ గ్రామ సభలు. మరి ఈ గ్రామ సభలను మేము మాకున్న ఒకే ఒకటే పంచాయతీ కాబట్టి వార్డు వారీగా వార్డు వారీగా గ్రామ సభలు పెడుతున్నాము. చిన్న తక్కువ కుటుంబాలు ఉన్నటువంటి వార్డులను అయితే మరి రెండు మూడు వార్డులను కలిపి ఒక చోట గ్రామ సభ పెడుతున్నాము. ఆ విధంగా జనవరి ఆరవ తారీఖు వరకు మేము షెడ్యూల్ ఇచ్చి గ్రామాలలో వార్డులలో ప్రజలందరికీ అర్థమయ్యేలా తెలిసేలా మేము వార్డు సభల గురించి మేము ప్రచారం చేస్తున్నాము. ఈరోజు మొట్టమొదటి రోజు కాబట్టి ఈరోజు ఎనిమిది వార్డుల వరకు కూడా మూడు చోట్ల మేము గ్రామ సభలు నిర్వహిస్తున్నాము. ఈ మూడు చోట్ల గ్రామ సభలకు సీనియర్ గెస్టెడ్ అధికారులను మేము టీములుగా వేసాము. ప్రతి టీంలో ఇరవై మంది అధికారులు ఉంటారు, సపోర్టింగ్ టీము. ఈ మా సీనియర్ గెస్టెడ్ ఆఫీసరు, ఆ సపోర్టింగ్ టీం అందరూ కలిసి మరి ప్రతి గ్రామ సభలో ఐదు కౌంటర్లు ఏర్పాటు చేసి ప్రతి కౌంటర్లో దరఖాస్తులు స్వీకరించేటటువంటి కార్యక్రమం మేము సజావుగా జరిగే విధంగా ఏర్పాట్లు చేశాము. ప్రతి వెన్యూ వద్ద కూడా త్రాగునీటి సౌకర్యము, తర్వాత వృద్ధులకి సపరేటు, మహిళలకు పురుషులకు సపరేట్ కౌంటర్లు ఏర్పాటు చేశాము. వైద్య సదుపాయము, హెల్త్ క్యాంప్ కూడా ప్రతి వెన్యూ దగ్గర మేము అరేంజ్ చేయడం అనేది జరిగిందండి. అయితే దరఖాస్తులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే, దరఖాస్తులు బయట జిరాక్స్ షాపులలో కానీ లేదా వేరే చోట ఎక్కడ కొనుక్కోని అవసరం లేదండి, జిరాక్స్ తీసుకోని అవసరం లేదు లేదు. ప్రతి దరఖాస్తును ప్రతి ఇంటికి ప్రభుత్వమే ప్రింట్ చేసి మా గ్రామ పంచాయతీ బిల్ కల కలెక్టర్ల ద్వారా ప్రతి ఇంటికి ఉచితంగా పంపిణీ చేస్తున్నాము. దరఖాస్తును మేమే, ప్రభుత్వమే ఉచితంగా సప్లై చేస్తుంది. ఈ ముందు రోజు రేపెల్లుండి గ్రామ సభలు అనగా ముందు రోజే మేము దరఖాస్తులు ఇంటింటికి పంపిణీ చేస్తున్నాము. ఆ పంపిణీ చేయడానికి మా బిల్ కలెక్టర్లు ఇంటింటికి వచ్చి ఇస్తారు. మా బిల్ కలెక్టర్లే వాళ్ళు దరఖాస్తు ఫారంని ఏ విధంగా నింపాలనేది కూడా అవగాహన కల్పిస్తారు. కాబట్టి ప్రజలు ప్రతి కుటుంబమే దరఖాస్తు పెట్టుకోవాలి, వ్యక్తిగతంగా కాదు పెట్టుకోవాల్సిన దరఖాస్తు ప్రతి కుటుంబం పెట్టుకోవాలి. ఆ కుటుంబానికి ఏం అవసరం అనేది ఆ దరఖాస్తులో వాళ్ళు పూర్తి చేసి మరి గ్రామ సభల్లో సమర్పించాల్సి ఉంటుంది. మరి ప్రజాపాలన అభయహస్తం ఈ కార్యక్రమంలో మరి ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో ఐదు గ్యారంటీలకు సంబంధించి మరి మహాలక్ష్మి పథకము, గృహజ్యోతి, తర్వాత తర్వాత ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకము, చేయూత పథకము, తర్వాత ఇంకా అభయహస్తంలో ఉన్నటువంటి ఐదు గ్యారంటీలకు సంబంధించినటువంటి పథకాలకు సంబంధించి క్లియర్గా ప్రతి కుటుంబము వాళ్ళకి ఏం అవసరమో అవి టిక్ చేసి దరఖాస్తులను మన గ్రామ సభల్లో సమర్పించాలని చెప్పి కోరుతున్నాం.
టైం ఉంది.